నమస్తే. అసలు అమ్మవారికి శాకాంబరి ఉత్సవాలు ఎందుకు నిర్వహిస్తారు, అసలు శాకాంబరి రూపం అంటే ఏంటి, ఇలాంటి మరిన్ని విశేషాలు ఇక్కడ అర్చకులను అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో నాగరాజయ్య గారు ఉన్నారు. నమస్తే అండి.
సౌభాగ్యవతి భవ.
అంటే అసలు అమ్మవారికి శాకాంబరి ఉత్సవాలు ఎందుకు చేస్తారు? ఈ రోజు కూరగాయలతో అమ్మవారికి ఇక్కడ రూపం అందరికీ దర్శనం ఇస్తున్నారు. అసలు ఈ అలంకరణకి శాకాంబరి అనే పేరుకి ఎందుకు వచ్చింది?
భద్రకాళీ శరణం మమ. శాకాంబరి అంటే ఆకుకూరలు కూరగాయలు మరి ఎందుకు ధరిస్తున్నదని మీ ప్రశ్న. అయితే పూర్వకాలంలో ఒక సందర్భంలో ఈ భారతదేశంలో అనేక కరువు ఏర్పడినది. కరువు అంటే వర్షాలు లేకపోవడం, వర్షాలు లేకపోతే పంటలు ఉండవు, పంటలు లేకపోతే మనిషికి తిండి గింజలు దొరకాయి, అనేక దుర్భరమైన పరిస్థితి ఏర్పడింది. ఆ యుగంలో మహర్షులు మానవుల కష్టాలను చూసి తెలుసు, వాళ్ళని అడగకుండానే వారి బాధలను చూసి గ్రహించడం వాళ్ళై జగన్మాతను ఆరాధించారు. అమ్మా జగన్మాతవు, నీవు జగత్తును నిర్మించావు, మరి కరువు కాటకాలు ఎందుకు వస్తున్నవి, నువ్వే వాళ్ళను ప్రజలను రక్షించుకోవాలి కదా అనగానే అమ్మవారు సంతోషపడి మహర్షులను అనుగ్రహించి తతోహమఖిలం లోక దేహమాత్మ సముద్భవై భరిష్యామి సురా శాఖై రావృష్టై ప్రాణధారకై. శరీరంలో నుంచి అనేక జలధారలను కురిపించి నదులని నింపి, చెరువులను నింపి, నదులను పారించి, కుంభవృష్టి అయిన వర్షాన్ని కురిపించి ప్రకృతిని విరబూయించింది. చక్కటి పంటలు పండాయి, కరువు కాటకాలు తొలగిపోయినాయి. మహర్షులు అప్పుడు అమ్మవారిని చూసి, అమ్మ శాకాంబరీం స్తువంజాయన్ జపన్ సంపూజయన్నమన్ అక్షయమస్తుతే శీఘ్రమన్నపానామృతం ఫలం. అంటే మరి కరువు ఎందుకు వస్తుంది? మనం చేసిన పాపాలు ఎన్నో ఈ దేశంలో నిండుకపోతున్నాయి. కలి ప్రభావం ప్రవేశించినది, ఘోరమైన అకృత్యాలు జరుగుతున్నాయి. ఆ బాధలు చెప్పటం కాదు, వినుడు కూడా భయంకరంగా నడుస్తున్నది. ఇవన్నీ పెరిగితే కలి పురుషునికి బలమిచ్చినట్టే ఈ లోకానికి అనావృష్టిని తీసుకొస్తాడు. మరి మానవ జీవితంలో భగవంతుడు ఒక్కడే మనల్ని రక్షిస్తాడు. భగవంతుణ్ణి మనం సరిగ్గా పూజిస్తే ఆఫీసర్లుగా, మరి కలెక్టరుగా, ఒక ఎస్పీగా, ఒక రాష్ట్రపతిగా, ఒక ప్రధానిగా అవతారం ఎత్తి వారిలో ప్రవేశించి ఈ దేశంలో ఉన్న కరువును చూసి అకృత్యాలను తొలగించి మళ్ళీ శుభాలను కలుగజేస్తాడు. అంటే ఆ కాలంలో మహర్షులు తపస్సులో కూర్చొని లోకాన్ని రక్షించారు. ఇప్పుడు మరి మనం మానవులు మరి మంచి మనుషులలో అమ్మవారు ప్రవేశించాలి కాబట్టి ఈ అమ్మవారును ఈ విధంగా ఆరాధించండి అని వేదం చెప్పినది. కలియుగంలోకి వచ్చేసిన తర్వాత మనుషులు అనేక బాధలు చూసి మరి మనకు కూడా కొన్ని సంవత్సరాల క్రితం ఓరుగల్లు నగరంలో కూడా పెద్ద కరువు ఏర్పడ్డది. వర్షాలు లేవు, పంటలు లేవు, మానవ ప్రజలందరూ అలమడిస్తున్నారు. అటువంటి సమయంలో ఈ భద్రకాళి అమ్మవారు అనాది సిద్ధము, కొంగు బంగారు తల్లి. అప్పుడు ఎవరికి తెలియదు భద్రకాళి అమ్మవారు వైభవము.
అందరూ కూడా ఆలోచన చేసి అమ్మవారే తీర్చాలి అని మనకు దేవి మహత్యం తెలిపినది కాబట్టి వరంగల్ భద్రకాళి అమ్మవారిని ఆరాధిద్దామని ఇక్కడికి రాగానే మా గురుదేవులు గణేష్ శాస్త్రి గారు 112 సంవత్సరాలు వారు ఆయుర్దానంతో బతికి 2012లో వారు ఈ ముక్తిని పొందారు. వారు బాగా ఆలోచన చేసి శాకాంబరి ఉత్సవాన్ని వరంగల్లో మొట్టమొదలు, మాకు తెలియదు, 47 46 అనుకుంటాను 1900 అప్పుడు ప్రవేశపెట్టినారు. నాటి నుంచి వైభవంగా జరుగుతున్నది. వారి కుమారులు ఆగమశాస్త్ర కోవిదులు, మా ఇప్పుడున్నటువంటి గురుదేవులు ప్రధాన ఆచార్యులు శేషు గారు ఇంకా విశిష్టంగా బాగా లోతుగా అధ్యయనం చేసి ఇట్లా కాదు, ఆనాడు ఒక్కనాడే చేసేది, దీన్ని ఇలా చేయడం కాదు అని 15 రోజుల పాటు శాకాంబరిగా తిథిమండల యజన పూర్వక దీక్ష మొదటి రోజు నుంచి 15 రోజుల పాటు రోజొక్క అవతారంలో అమ్మవారిని చూపెడుతూ లాస్ట్కు గురు పౌర్ణమి అమ్మవారు గురుమండల రూపిణి, అమ్మవారును శాకాంబరిగా గురు పౌర్ణమి నాడు పూజిస్తే ఇంకా కష్టాలు తొందరగా నశించి శుభాలు కలుగుతాయని వారు శాకాంబరిని ఆనాటి నుంచి ఈనాటి వరకు పౌర్ణమి నాడు చేయడమే ఆచారం. ఇవాళ వైభవంగా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం నానాటికి వైభవం పెరుగుతున్నది, భక్తులు కూడా పెరుగుతున్నారు.
అంటే ఈ మధ్య కాలంలో కూడా భద్రకాళి అమ్మవారి ఆలయానికి ఇక్కడ నుంచి కాదు విదేశాల నుంచి కూడా చుట్టుపక్కల నుంచి కూడా భక్తులు తాకిడి ఎక్కువైందని చెప్పేసి అనుకుంటున్నారు అందరూ.
100%గా. ఇదివరకు ఒక రాష్ట్రము భద్రకాళి ఆలయం కొంగు బంగారు తల్లి ఓరుగల్ల ప్రజల ఇలవేలుపు ఇంతవరకే ఉండేది. ఇప్పుడు ఆ కర్ణాటక నుంచి ఇటు మహారాష్ట్ర దక్షిణాది రాష్ట్రాలు మనకు మొదటి నుంచి భద్రకాళి ఆలయం మీద దృష్టి ఉంది, ఉత్తరాది వైపు లేదు. ప్రధానమంత్రి గారు కూడా ఆలయాన్ని సందర్శించినప్పటి నుంచి ఉత్తరాది నుంచి కూడా రాష్ట్రం నుంచి అటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్ అటు ఆ వైపు నుంచి కూడా ప్రజలు మనం శుక్ర శని ఆదివారాలు చూస్తే ఎక్కువ వాళ్ళే కనిపిస్తున్నారు.
ఇక్కడ మనం చూసుకుంటే ఇప్పుడు ఈ రోజు చేసినటువంటి అలంకరణ రేపు భక్తులకి కూరగాయలు ఏమైనా పంచే అవకాశం ఉంటుందా, అన్నదానం మాత్రమే చేస్తారా?
అయితే ఒకటి మనం ఆలోచించాలి, పూలమాలలు అంటే ఇక్కడ విషయం చెప్పడం కోసము అనేక పూలు అమ్మవారికి సమర్పిస్తున్నాము, అవి భక్తులకు పంచిపెట్టడం సాధ్యపడదు. పెద్ద హారాలు మీరు తీసుకుపోయి ఏం చేస్తారు, గుమ్మాలకు కడతారు, అవి ఇక్కడే నిర్మాల్యంగా మారుతాయి, ఇక్కడే వదిలేస్తారు. కూరగాయలు కూడా అంతే, ఎప్పుడైతే మనం ఆకుకూరలు దారాలతో కుచ్చినామో అవి శ్రేష్టం కాదు మీకు ఇవ్వడము. అమ్మవారిని చూస్తే కనుల పండుగ అంటాము. అమ్మవారి పైన ఆకుకూరలు కూరగాయలు చూస్తే అమ్మవారి మీద ఉన్న కూరగాయలు ఒక ఆ చెట్టు కాయలే ఇక్కడికి వచ్చాయి, మీ ఇంటికి వచ్చాయి. ఒక కొమ్మ అమ్మవారు, ఒక రెండో కొమ్మ మన ఇంటికి వచ్చేటి. కాబట్టి ఆలోచన వద్దు. అమ్మవారి మీద ఉన్న కూరగాయలైనా మన ఇంట్లో నిత్యం వండుకునే కూరగాయలైనా ప్రకృతి అంటేనే అమ్మవారు. మన ఎక్కడ ఉన్నా కూడా అమ్మవారు పైన నుంచే రావాలి, అక్కడి నీళ్లు తాగాలి అనొద్దు. అమ్మవారు కరువు రావద్దని మన దేశాన్ని మొత్తము, మన రాష్ట్రమే కాదు దేశాన్ని మొత్తం సమానంగా చూస్తుంది. మరి గోదావరి ఒడ్డులో ఈ వైపున తాగినా మంచినీళ్ళే, అటువైపు తాగినా మంచినీళ్ళే. అమ్మవారి మీద ఉన్నా కూడా మన ఇంట్లో ఉన్న కూరగాయలు సమానంగా భావించాలి, కానీ అమ్మవారి మీదే పడాలి, అవే తినాలి అనుకోవద్దు. ఎందుకంటే సలాకలతో కుచ్చారు, అవి మీకు ఇవ్వడం సాంప్రదాయం కాదు. మళ్ళీ ఇవాళ రోజు మొత్తం ఉండి రేపటి వరకు కొంత కూరగాయలు 2 రోజుల కన్నా ఎక్కువ నిల్వ ఉండవు.
విన్నారు కదా, శాకాంబరి ఉత్సవాలు అసలు ఎందుకు చేస్తారు, అమ్మవారికి కూరగాయల అలంకరణ ఎందుకు చేస్తారు, అది కూడా అలంకరణ చేసిన వాటి కూరగాయలను చాలా మంది భక్తులు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు, కానీ అది శ్రేష్టం కాదని చెప్పేసి ఇక్కడ అయ్యవారు చెప్పడం అయితే జరుగుతుంది. రేపు జరగబోయే అన్నదానంలో ఈ కూరగాయలు కానివ్వండి, ఇక్కడ జరిగినటువంటి అలంకరణ కానివ్వండి, ఆలయం నలుమూలలా ఉన్నటువంటి కూరగాయలన్నింటినీ కూడా రేపు అన్నదానంలో పెట్టడం అయితే జరుగుతుంది. ఇంటికి తీసుకెళ్లడం అయితే శ్రేష్టం కాదు అంటూ చెప్పడం జరుగుతుంది. ఎప్పుడు గతంలో వచ్చినటువంటి కరువుకి అంతా నష్టం జరిగింది కాబట్టి అదంతా పోవాలి, భక్తులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి శాకంబరి ఉత్సవాల్ని ప్రారంభించడం జరిగింది. గురు పౌర్ణమి రోజు ఇక్కడైతే వీళ్ళు ఈ కార్యక్రమాన్ని ముగిస్తారు. అమ్మవారి చివరి రోజు శాకాంబరి దర్శనాలు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా గురు పౌర్ణమి రోజే పూర్తవుతుందంటూ చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్నాం. మీ RN TV keep watching.